హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు రాచపల్లిలో ఉన్న మదనపోష టెంపుల్ దగ్గర ఉన్నాం అనమాట. ప్రతి సంవత్సరం వంటల కోసం అనమాట. ఇక్కడ మొత్తం గల్లీ వాళ్ళందరూ అంటే ఊరు వాళ్ళందరూ కూడా అనుకొని వంటలు చేసుకుంటారు అనమాట.
వనభోజనాలు వనభోజనాలకు వస్తారు అన్నట్టు.
ఇక్కడని
అంటే చెట్ల కింద వంట చేసుకొని తింటారనమాట. ఇక్కడ దేవతను మొక్కి ఇక్కడ కోడిని కోస్తారు. ఇక్కడనే కోడినైనా మేకనైనా ఇట్లా ఇక్కడనే కోసి తీసుకొని వెళ్తారు అన్నట్టు. తీసుకొని వెళ్ళి చెట్ల కింద దూరంలో ఎక్కడ నీడు ఉంటే అక్కడ చెట్ల కింద వంట చేసుకొని తింటారు. అయితే ఈరోజు మేము ఇట్లా రావడం జరిగింది. మా అమ్మోళ్ళు ఇట్లా చేస్తున్నారు అని అంటే మేము ఇక్కడికి రాచపల్లికి రావడం జరిగింది. కానీ మా అమ్మ వాళ్ళు ఇక్కడ మొక్కిళ్ళట, ఆల్రెడీ ఇక్కడ మొక్కిళ్ళట, మొక్కి కొన్ని కోసుకొని ఇంటికి వెళ్ళిపోయి తింటారట. ఇప్పుడు కథ మారి కాలం మారింది, ఏం చేద్దాం. ఒకప్పుడేమో ఇట్లనే తినేది, అంటే ఇక్కడనే కూర్చుంటే ఇక్కడ చెట్ల కింద. ఇప్పుడు ఎండ కొడుతుందని అందరు వాడవాళ్ళు అందరూ అంటే మా అమ్మ ఇక్కడనే ఉండరు అనుకున్నదట. కానీ ఎండ కొడుతుందని అందరూ ఎండ కొడుతుంది ఇక్కడే వండుకొని తింటాం, ఇక్కడ చెట్లు లేవు అని అన్నారట. అన్న వల్ల వాళ్ళు ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తింటారు అన్నట్టు. అంటే ఇక్కడికి వచ్చి కొన్ని కోసుకొని ఇంటికి వెళ్ళి ఇక్కడ మొక్కి కొన్ని కోసుకొని వెళ్ళు ఇంటికి ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినడు అన్నట్టుగా.
ఇక ఇంటి దగ్గరనే వంట చేసుకొని ఇంటి దగ్గరనే తినుడు అనమాట. అదే నిజంగా ఇక్కడ అంటే పంటలు మంచిగా వండాలి, మొత్తం అంతా పంట మంచిగా ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇట్లా మొక్కుతూ ఉంటారు అనమాట. ఒక్కోసారి ఒక్కో దగ్గర అటు సైడ్ వెళ్తాం కదా బాబా, పోచమ్మ టెంపుల్ అటు సైడ్ ఒక ఒక
పోచమ్మ టెంపుల్ గుడి కట్టిల్లు, ఆ గుడి రాచపల్లిలో అక్కడికి వెళ్తాము అప్పుడప్పుడు. ఇంకా బీరన్న బీరన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ బోనం బోనం వండుకొని తింటాం వంటలకి, అది కూడా వనభోజనాలకి వెళ్తాం. ఇంకొక సైడ్ ఏమో ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది, ఎల్లమ్మ సైడ్ అది అది కూడా వనభోజనాలకి వెళ్తాను వెళ్తాం అన్నట్టు.
అసలు అందరు ఉంటారు కావచ్చు,
వర్షం కొట్టినా వర్షం కొడితే మంచిగా పంటలు మంచిగా పండాలని, వర్షం కొట్టకుంటే వర్షం కొట్టాలి దేవుడా అని ఎందుకో కదా అందుకైతే ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి సంవత్సరం రావడం ఉంటుంది అన్నట్టు, ప్రతి సంవత్సరం మొక్కడు ఉంటుంది అన్నట్టు.
మొక్క మొక్కడం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అందుకని
మాకైతే మస్తు ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా అందరు ఉన్నారు కావచ్చు, సరదా సరదాగా అత్తమ్మలు పెద్దమ్మలు అక్కలైటోళ్ళు వదినలైటోళ్ళు అందరు ఉంటారు, అందరితో సరదా సరదాగా ఉంటుంది అని వచ్చినాము. కాకపోతే గిట్లా ఎండ వల్ల ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారట. కొంతమంది ఉన్నారు, కాకపోతే అక్కడక్కడ చెట్ల దగ్గర వండుకొని తింటా ఉన్నారు. అదే ఇంకా దేవుడిని మొక్కి ఇంటికైతే వెళ్ళిపోతాం.
పది రూపాయలు అయితే ఎత్తానా దేవుడా, బాగా బాగా పైసలు రప్పి పది వే పది రూపాయలు పదివేల కోట్లు రావాలి.
అమ్మో
కోరిక చిన్నది దగ్గర చూసుకో తల్లి నీ పంచ.
ఇంకో ఇట్లా ఇంట్లో పిల్లలు పుట్టాలి అని చెప్పేసి ఇట్లా చిలుకలు కడతా ఉంటారు. మొత్తం చిలుకలు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇట్లా పెళ్ళిళ్ళు అయితే చాలు ఇక పిల్లలు పుట్టాలని నానమ్మలు అమ్మమ్మలు ఇట్లా కోరికలు అన్నట్టు ఇవన్నీ చిలుకలు కట్టుడు.
ఇంకా కొందరేమో మనకు వేరే టెంపుల్ దగ్గర ఇట్లా గంటలు గంటలు కడతారు. ఆ గంటలు ఎందుకు కడతారంటే మాటలు గలగల రావాలని గంట కడతారు అన్నట్టు.
అవును, మిల్కీకి కూడా అత్తమ్మ కట్టింది ఆంజనేయ స్వామి టెంపుల్లో.
కట్టింది ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. అట్లా ఇట్లా ఇదేమో పిల్లలు పుట్టాలని ఇట్లా తాపుకో మొక్కులు మొక్కులు ఉంటూనే ఉంటాయి, తాపుకో మొక్కు ఉంటూనే ఉంటాయి అదనమాట.
అది ఇంకా ఈ అట్మాస్ఫియర్ ఇదంతా మిస్ కావద్దని చెప్పేసి పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ మధ్యాహ్నం తీసుకొని వచ్చినాం.
పద ఇక ఇంటికి వెళ్ళడమే ఇక అంతే. ఇక ఇక్కడ చూస్తే వేరేటోళ్ళ దగ్గరికి పోతే అయ్యో మా మేము అనుకునేది ఒకటే కోడి, మళ్ళీ వీళ్ళు వచ్చి లేదు అనుకుంటారు.
అవును, మన కోడి దగ్గరికి మనం పోదామా.
అందుకని మనం మన ఇంటికి పోదాం ఇక, మన కోడి అది.
ఇంకా అక్కడ దూరాన ఉన్నాయి మామిడి చెట్లు, అక్కడికి పోయిండ్రు, అక్కడ కనిపిస్తా ఉన్నారు అందరూ.
మరదలు రమ్మన్నది, వచ్చిన ఏడు రకాల గద్దెలేసి మంచిగా బూట్లు పెట్టి కొబ్బరికాయలు కొట్టి వంట చేసుకొని ఇక్కడనే తింటారు మంచిగా. కానీ ఇంటికి పోవడం అంటే నేను ఎప్పుడు చూడలే, నేను ఎప్పుడు చూడలే.
ఇక కాలం మారింది, చెమటకు తట్టుకుంటలేరు, ఎండకు తట్టుకుంటలేరు.
మరి వ్యవసాయం ఎట్లా చేస్తారు?
ఇక వ్యవసాయం పని పనులు చేసుకుంటారు కానీ ఇట్లా ఫ్యాషన్ అయిపోయింది, పనులు చేసుకుంటారు కొంచెం ఫ్యాషన్ అయిపోయింది.
ఎవరు లేరా? గాడ తింటాను కదా గాలు.
ఇంటికి వేళ్ళు.
కొంతమంది కొంతమంది ఉండి తింటారు.
ఇక్కడనే వంట చేసుకొని ఇక్కడనే సంబరంగా మంచిగా సంతోషంగా తింటారు. అన్నిటికీ ముక్కి ఏడుగు రక్క ఏళ్ళ గద్దెలేసి పలహారం పెట్టి పప్పు పలహారం మంచి పెట్టి కొబ్బరికాయ కొట్టి మంచిగా వంట చేసుకొని ఇక్కడనే తింటారు అందరు. చుట్టాలు పక్కాలు బంధువులు అందరు వచ్చి అందరిని పిలుచుకునేటోళ్ళని పిలుచుకొని అందరు లైన్గా ఊకుండి మంచిగా తింటారు. గట్లా చేయాలి, గట్ల చేస్తారు. కానీ గిట్లా ఇంటి ఓడేంది భగవంతుడా.
మేము ఇంటికి వచ్చేసినాం. అత్తమ్మ ఏం జరిగింది అత్తమ్మ? మీ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ వండుకొని తినాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
అవును, ఎండ బాగా కొడుతుందట వాళ్ళకు. ఏ చెట్ల కింద వండుకొని తిందామంటే ఏ చెట్ల కింద వద్దు, బాగా ఎండ కొడుతుంది. కోళ్ళు ఏం లేదు, బోనం పట్టుకొని ఆడ దండం పెట్టి కోళ్ళు కోసుకొని ఆడ బోనం నైవేద్యం పెట్టి అద్దాన్ని రమ్మన్న వాళ్ళే అందరు గొప్పడ్డా. అయినా నేను కూడా బోనం వాళ్ళతో పాటుగా పట్టుకపోయి ఎంత దండం పెట్టుకొని వచ్చినాం.
అయ్యో, ఇక అక్కడ ఎవరు వండుకోలేదు.
అక్కడ ఎవరు లేరు.
కొంతమంది ఉన్నారు కదా మరి మామిడి చెట్టు కింద.
ఉందాన్ని ఎక్కడో అక్కడ ఉండవచ్చు. అక్కడ మామిళ్ళు అక్కడ కొండ దొర మామిడి చెట్లు ఉన్నాయి, అక్కడ దాకా కూడా పోవచ్చు. కానీ వాళ్ళకి ఇష్టం లేదు. ఇక ఒక్కరిద్దరు మొన్న బోయోళ్ళు మంచిగా వేయిండ్రు మమ్మల్ని రారమ్మంటే మా వాళ్ళు రాని మేము రామన్నాం.
అయ్యో, ఇగో మా షటర్ రూమ్ ఖాళీ అయిపోయింది అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. మొత్తం మూడు రూములు మస్తు పెద్దగా అనిపిస్తుంది ఇక ఇల్లు. మా అత్తమ్మ చూడండి కథం, షటర్ ఖాళీ కాగానే ఉల్లిగడ్డలు పరిచింది, టేబుల్ వేసింది. అంతకుముందు మా షాప్లో ఉన్న అది అది అదే కదా అత్తమ్మ, షాప్లో ఉన్నదే కదా, అది తెచ్చి ఇక్కడ పెట్టేసింది అనమాట.
అదే అదే
మొత్తం ఇగో కంకులు ఇవన్నీగా. మా అత్తమ్మకు ఇల్లు మొత్తం ఉన్నా సరే కానీ ఒక స్టోర్ రూమ్ కావాలనిపిస్తుంది, ఎందుకంటే వ్యవసాయం కదా. కంకులు పత్తి వేయడానికి ఎప్పటికో రూమ్ అవసరం ఉంటుంది. కాకపోతే ఈ షాప్ ఉంటే కొంచెం ఏమైనా రెంట్ వస్తుంది కదా షాప్ నుంచి, అందుకోసం అని చెప్పేసి రెంట్కి ఇచ్చినా కానీ
ఇచ్చినా కానీ ఇట్టి ఇబ్బందే, ఇచ్చినా అని చెప్పి ఇబ్బందే. అంత ఊక చదురు కూడా ఒకంకి కాళ్ళ కట్టకేసుకున్నాం.
అవును,
ఇది కాళ్ళు కాగానే తెచ్చాడు వారి ఎర్రనన్న మట్ని ఇక.
ఇక మళ్ళీ కొంచెం ఫ్రీ ఉంటుంది. కానీ మళ్ళీ ఎవరైనా నచ్చితే ఇచ్చుడే కదా అత్తమ్మ.
ఇచ్చరే బిడ్డ ఇచ్చరే. ఇక ఇస్తేనే ఒక చిత్తం.
అవును,
మళ్ళీ మనకు అంతే ఇక్కడి నుంచి అక్కడ దాకా గడిగేటోళ్ళకు పదకొండు అయింది.
మళ్ళీ కడుగుడు తోడుసుడు ఇదే అవుతుంది.
మరి బాగా ఏం చేసుకుంటాం?
అవును.
కాళ్ళు కడుక్కున్నావా?
ఈరోజు స్పెషల్స్ వచ్చేసి చికెన్ కర్రీ, రైస్, పూరీలు. మొత్తం ఫేవరెట్ కాంబినేషన్ అనమాట. మా అత్తమ్మ వండిన చికెన్ కర్రీలో పూరీలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా దేవుని చేసుకున్న ప్రతిసారి కళ్ళు కూడా తీసుకొస్తాం. అంటే దేవుని మొక్కినట్టు ఉంటుంది, అట్లనే మేము కూడా తాగినట్టు ఉంటుంది. ఈ రోజు దొరకడం మస్తు కష్టం, కళ్ళు కోసం సాహసమే చేయాలి. ఆ, ఎందుకంటే అందరు ఒకటే రోజు ఇట్లా చేసుకుంటారు కదా, చెట్ల తీర్థం పోవడం, వన భోజనాలు పోవడం, అందరికీ కళ్ళు అవసరం ఉంటుంది కాబట్టి దొరకడం కష్టం అనిపిస్తుంది కదా అత్తమ్మ. మామయ్య పొద్దు పొద్దున్న పోయిండు అత్తమ్మ కళ్ళు కోసం.
పొద్దున్న పెయింట్ బిడ్డ మొక్కుడుగలు కావాలి తప్పకుండా అని దొరకకుంటే మొక్కుడుగలు అయినదే మొన్న అంటే దొరికింది.
ఆహా.
ఇక
అంటే ఇప్పుడు పోష మదన పోషమ్మకి ఏమేమి మొక్కుతాం?
బెల్లం శాఖ కళ్ళు శాఖ తప్పకుండా మొక్కాలి బిడ్డ మరి.
ఆహా, బెల్లం శాఖ, కళ్ళు శాఖ, మనం మనం బెల్లపన్నం వండి అక్కడ పడి పడి పెడతాం.
బోనం
అది ఇంకా ఇట్లా అందరం తింటా ఉన్నాం.
తాగుతాను.
అయ్యో అందరికి చెప్పాను పెద్దమ్మ తాగుతానా తాగుతానా అని బాగా చెప్పిండా? సైలెంట్గా సైలెంట్గా గిలాస కథం చేసిండు ఒకటేసరికి.
మరదలు వంట పోతాను అక్క రమ్మనంటే వచ్చిన, ఇక కళ్ళు తాగుతానా, పూరీలు తింటానా, నాకు సంబరం అనిపించింది. అక్కడ ఉంటే మంచిగా ఉండు, ఇంకా గమ్మత్తుండు. అక్కడ ఉంటే బాగుండు.
అవును.
అక్కడ అందరు జనంలో మన వనంలో తింటేనే మంచిగా ఉండు, సంబరం అనిపించింది.
మరి ఏం చేసుడు, మా వాళ్ళందరికీ అంతా ఎండ కొడుతుందట.
అబ్బో.
ఇక్కడ మా వాళ్ళ మా ఫ్రెండ్స్కి అంతా ఎండ కొడుతుందట. వాళ్ళు ఎప్పుడు ఎండలో పోరు, ఎప్పటికి ఇంట ఇంట్లో ఎప్పటి చేయని పని వేసేస్తారు, కానీ ఈ రోజు ఎండ కొడుతుందట.
ఓ అయ్యా,
రోజు చేనుకే పోతారు, రోజు చేయని పని చేస్తారు. కాకపోతే ఇలా వయ్యారంగా ఎండ కొడుతుంది అంటారు.
అంటే మనం చేనులో పోయినా మంచిగా ఉండు బంగారు.
అదే అనుకున్నాం, కానీ అద్ద అంటాను తమ్ముడు.
అక్కడ చేనులో పోయి మంచిగా వంట చేసుకుని మంచిగా తిని మంచిగా సంబరంగా మంచిగా అందులో వండుకొని జెర్సీ వండుకొని మంచిగా ఉండు. అక్కడ చేనులో పోయినా మంచిగా వంట చేసుకుని మంచిగా తిని వస్తాం.
కాదు మరి కాసేపు నాడు మళ్ళీ కాళ్ళు వస్తానే కీళ్ళు వస్తానే అంటావు, మరి ఇప్పుడేమో అడిగిపోతే బాగుండంటాను.
మంచిగా ఉండు. వంట పోయినట్టు ఎట్లుంటుంది చెప్పు?
అట్లా
ఇంటికాడ వండుకొని తింటే ఎప్పటికి తింటలేము మనం. ఇంటికాడ ఎప్పటికి ఇంటికాడ తింటాను చేస్తాను, కానీ అడవిలో తిన్నట్టుగా మనకు నిమ్మలం ఉండదు.
దూరం.
అడవిలో తినాలి మంచిగా వంట చేసుకొని.
చికెన్ కర్రీ పూరీలు సూపర్ టేస్ట్ ఉన్నాయి. అత్తమ్మ చేన్లా ఏం పెట్టినాం? పత్తి విత్తనాలు పెట్టుడు అయిపోయిందా?
విత్తనాలు రెండు సార్లు పెట్టిన బిడ్డ, ఒక్కసారి కాదు రెండు సార్లు పెట్టినా, రెండు సార్లు కూడా మొలవాయి.
ఎందుకు అత్తమ్మ?
ఎందుకంటే అప్పుడు పెడితే అప్పుడు పోయింది, అప్పుడు వాన కొట్టక నామాలు వచ్చిపోయినాయి.
మరి నానబెట్ట ముందు ఎందుకు పెట్టినాం అత్తమ్మ?
అయితే కొంచెం వాన కొట్టడం వల్ల మళ్ళీ కొడతామని పెడతాను.
అయ్యో
పెట్టిన వల్ల ఇప్పుడు మళ్ళీ మొన్న మళ్ళీ కొంచెం పడ్డది, మళ్ళీ పెట్టిన మళ్ళీ నాలుగు బస్తాలు తెచ్చి మళ్ళీ పెట్టిన వల్ల ఇప్పుడు మళ్ళీ వానలేదు, మళ్ళీ మూడు రోజుల కదా మళ్ళీ వానలేదు,
అయ్యో
ఈసారి వర్షాలు కరెక్ట్ కొడతలేవు. అంటే కొట్టిన దగ్గర బాగానే కొడతానే, కొట్టని దగ్గర కొడతలేవు.
మళ్ళీ వానలేదు. ఇటు మొత్తమే మొత్తమే కొట్టకున్నా మంచిగా ఉండు. చిన్న డల్లు వస్తుంది, కొంచెం రెండు ఇంచులంతా నానుతుంది, రెండు ఇంచులంతా నాని వల్ల మళ్ళీ ఈ వాన ఆ వాన మళ్ళీ రాదా అని పెడతాను అందరం. మేము ఒక్కలమే కాదు, ఊరంతా లోకమంతా ఇక్కడ ఊర్లంతా
వర్షం పడకపోతే వేస్ట్ అత్తమ్మ ఇక.
వేస్ట్ అయినట్టే.
అయ్యో, మళ్ళీ వర్షం పడ్డప్పుడు అవి రావా?
వర్షం పడప్పుడు రావు, నామాలు వచ్చి మళ్ళీ ఎండిపోతాయి.
ఇప్పుడు ఆ విషయం గురించి తర్వాత కానీ అమ్మ పిలుత్తివి. షెల్పూర్ నుండి మేము పెట్రోల్ పోసుకొని అత్తమే, ఆ పెట్రోల్ ఖర్చు అంతా చికెన్ ముక్కలు అయిపోతుంది.
చాలరా, ఎక్కువ తక్కువ తినారు కదరా మళ్ళీ మీరు
ఎక్కువ తక్కువ కాదు, ఈ బొక్కలా మగ్గి ఇగో ఇగో కక్కర కక్కర నవ్వుతానా నేను ఇవ్వదాకా నీకు ఇన్ని రావాలనే గట్టిగా నవ్వుతానా, అయినా సప్పుడు చేయకుండా అడుగుతాను మరి ముక్కలు ఎత్తలేవు, ధర కూడా లేదు అసలు.
తినా కప్. ఈత పట్ట ఈత పట్టరా, అయ్యో పట్టు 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 పట్టు
ఏమున్నది గదే బొక్కలు మళ్ళా అదుది అదుది ఎంతగానో కలుస్తావు అమ్మ నన్ను, ఏమున్నాయని కలుస్తావు నాకు అర్థం కాదు.
పట్రా పట్టు
ఇంకా ఒకటే దేవుడు ఒకటే కలుపుడు అదుది గదే రెండు ముక్కలు ఉన్నాయి అంతే గద్దు.
పట్టురా, ఏం కాదు ఏం కాదు పట్టు ఏం కాదు పట్టు. మరి కాదురా, అత్త రానన్న వాళ్ళే మొన్న పోషతల్లి చేసినాడు, మేము పాలు కూర తీసుకున్నాం, వెయ్యి రూపాయలు పడ్డాయి. అయ్యో ఆ కూర అంతా తీసుకుంటే శుక్రవారం పొద్దుకంగా వచ్చింది. శుక్రవారం పొద్దుకంగా వచ్చినాక కూర ఏం చేసుకుంటాం చెప్పు, ఒక్క పూట తింటాం. శనివారం తెల్లారితే మళ్ళా సలికూర విషయాల్లో పెట్టినా
ఇక అప్పుడు వర్క్ ఉండే
మీరు అత్తరం తీసుకున్నాం.
ఈ బొక్కల పోటీ అంతా మాంసం అంతా ఎక్కువ తినాల్సి అయితే బొక్కలు కూడా మొత్తం ఇగో.
ఇప్పుడు కూడా వస్తామని నమ్మకం.
ఇప్పుడు కూడా మళ్ళీ అత్తమో రాము. ఇప్పుడు ఫోన్ చేసి నేను ఎంతమంది ఆ చిన్నోనికి, అమ్మాయి అక్కడికి పోతలేరు కదా, వంటకాడికి పోతలేరు, ఆడ వండుకొని తింటలేరు కదా, ఇంటికాడికి ఏం రావాలన్నాడు.
ఎందుకంటే నాకేంటంటే అక్కడ దాకా పోతే అక్కడికి పోతే సరదాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అయ్యో
అందరి ఇట్లకి అందరిలో పోయి చెట్లలోనే ఉండి తినడం ఇట్లా అట్లా అందరితో మాట్లాడడం ముచ్చట్లు ఎప్పుడు ఇప్పుడు అంద
నాకు కూడా అట్లా అనిపించింది. కానీ ఇక లోకంతో మనం అందరు చూసుడు, అందరు ఒకళ్ళ కోలం కలుతుడు, ఓల కోలం మాట్లాడుకునుడు.
అవును అదివరకు ఎవరింట్లో ఇప్పుడు ఎవరింట్లో అయినా ఒక వాడకి అన్ని ఇండ్లు ఉండేది.
ఆ
అప్పుడు అందరింట్లో ఎప్పటికి మాట్లాడుతూ ఉండేది. ఇప్పుడైతే మన మన వాళ్ళని అంటే మన వాడోళ్ళని కలుసుడు ఇప్పుడే కదా. ఎందుకంటే ఇప్పుడు అందరు పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకున్నారు, వాళ్ళ ఇండ్ల నుంచే బయటకు వత్తలేరు అట్లా. ఇక లేకుంటే అందరు కలవాలంటే మళ్ళీ కూలికి పోవాలి, కూలికి అయితే పోలేం కదా మనం. అట్లా కూలి పనికి పోతేనే మళ్ళీ వాళ్ళ కలుసుడు అట్లా అందరం. ఇక లేకుంటే అందరు వనభోజనాలకు వచ్చిన కాడ మన్ పెద్ద లేదు చిన్న లేదు అందరూ ఏకస్తులై అందరు వదన వనభోజనాలకు వచ్చేది, మంచిగా అక్కడ ఉండి తినేది. నేను అదే ఉద్దేశంతో నచ్చిన వల్ల కథం అయ్యా కాలం మారింది, కాలం కంచికి చేరింది, మనం ఇంటికి చేరినాం.
ఎన్నడు ఎన్నడు ఎండ చూడనోళ్ళే ఎండ కొడుతుంది అన్నారట ఇంట్లో ఒక్కరు. ఏ ఒకరు అన్న వాళ్ళు ఆమంటుందా నీవే ఏమంటుందా ఆమె, నేను ఎంత లొల్లి పెట్టినా కూడా ఇక ఏ ఇక ఆమంటుంది ఇక బోనే పట్టుకొని పోదాం అని అన్నారు. ఇక అందరితో నేను ఏం చేయాలి అయితే తీయవే అని నేను వాళ్ళకు కూడా మా మరదళ్ళకు కూడా చెప్పి సపడకే పోదామని పోయినాం.
అయితే అట్లా ఎందుకంటే ఒకరి నుంచి ఒకరు ఎందుకంటే ఎక్కువ తింటాలని జిట్టు తాకుతుందని కావచ్చు, అంటే చూస్తుంటాం కదా
అవునరా అది కరెక్ట్, అందరితో తింటామని.
అందరిలో తింటా అంటే జిట్టు తాకింది పోయినా సరే నాకు రెండు సార్లు దొడ్డి పెట్టింది ఇక అద్దుతే అనుకున్నారా కథం.
అవు మరి.
అది కథ.
ఇవన్నీ అన్న వాళ్ళ వాళ్ళు ఓళ్ళ ఎట్లా లొల్లి పెట్టుకుంటారు అనుకుంటారు. ఏ రావద్దా గింత స్నానం చేసిండ్రు, అది చేసిండ్రు, ఇది చేసిండ్రు అన్న వాళ్ళే రావద్దా బాగా కనబట్టే అక్కంచెలు బుచ్చాన్ని వస్తాడు వాడు జంపేమా అక్కంచెలు బుచ్చాన్ని వస్తాడు ఎట్లుంటది మా అందరూ అత్త మంచిగా ఉండు వండుకొని తిను అని అంటాండి. ఇక మంచిగా ఉండు అందరం కలిస్తేనే ఎవరు కలదావే
ఇట్లా చికెన్ సరిపోకుండా కూడా మంచిగా ఉండపోవు కానీ ఇంకా అందరు మంచిగా నవ్వుకుంటే తిందరు, మనమేమో సపరేట్ సపాలు కొట్టుకుంటూ మనం అందరం మకాలు చూసుకుంటే సపాలు కొట్టుకుంటున్నాం.
అందరూ కదా వాళ్ళు ఒక్క కోడి మూడు వాళ్ళు
మనం అంటే
ఐదారు ఏకమై మేకను తెచ్చుకొని కోసుకోవాలి. అట్లా కాదు, అట్లా కూడతలేరు. అందరూ ఎవరో వాళ్ళే తెచ్చుకొని తింటారు, ఎందుకు ఖర్చు పెట్టాలనుకుంటారో ఏమో.
ఇక అన్నిటికీ పైసలు ఖర్చు చేసుకొని ఉన్నారు.
కాదు అత్తమ్మ పదిసార్ల కోడి కోసిన దానికన్నా ఒకసారి మేకను కోసుకుందాం అనుడే ఇష్టం.
అవు మరి అందరూ నిన్నట్టుంటుంది, పని చేసుకున్నట్టుంటది.
అందరం తిన్నట్టు కాదు, నువ్వు పది రోజులు ఎచ్చబెట్టుకొని తిన్నట్టు ఉంటుంది.
ఆ పది రోజులు వచ్చి పెట్టుకుని తింటే మనం వారం వచ్చిండ్రా అంటే
రోజు ఎక్కడదమ్మా ఎచ్చబెట్టి ఎచ్చబెట్టి గంజలో ఏమన్నా ఏం లేక నూనె వరవేయచ్చు, నువ్వెందుకు వరవస్తావు?
అది ఇష్టం లేదురా మొన్న. అది రెండు రోజులకు రెండు వారాల కాయటాలకు ఇష్టం లేదా?
ఆ రెండు రోజులు కాదు, ఎవరికైనా పది రోజుల తర్వాత ఇష్టం ఉండదు కానీ
పది రోజులు ఎక్కడ పొరడా గంట కూర అట్టే మోసం చేసిండ్రు నన్ను. అందుకే అలా మంచిగా సాలకుండా తెచ్చిన.
ఉన్నది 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 అబ్బా ఉన్నది.
కొంచెం కొంచెం
ఏడ చాలు చాలు చాలు
సూపు సూపు చిన్న నీకెత్త పట్టు బిడ్డ, నీకెత్త పట్టు బిడ్డ, చిన్ననే చిన్న నీకెత్త.
అదొద్దు అదొద్దు ఇంకా అద్దుగా ఉన్న రెండు ముక్కలకి ఎంతమందికి ఎంత
అరే బట్రా ఆరు మూడు రెండు ముక్కలు ఎందుకుంటాయి.
ఏదో ఉన్న ఉన్న రాగో ఇంకా గంజే దానికి పది ఏమాడుతుంది.
సూపెత్త పట్టు సూపెత్త పట్టు సూపెత్త పట్టు సూపెత్త పట్టు.
ఇక ఆయన నాకే పడ్డే, మిగతా ఎవరూ లేవు. ఇక అయిపోయింది.
ఉన్నాయి పొరగలకేస్తే పొరగల మంచి పిసిరేసి మనం ఏదో బొక్కలు బొట్టో తినాలి. మరి ఏం చేస్తాం, పొరగలు ఏమన్నాడు తినారు.
వాళ్ళని తినారు. ఇప్పుడు మిల్కమ్మ కదా అరకిల కూర అయినా తింటది. ఇప్పుడు ఈ మొత్తం ముందర పెట్టినది తింటది.
మిలికట్లని నేను కోనే ఉంచుకుందిరా, నేనేం చేయాలి రావునా మిలికి నేను రానన్నావురా.
తిన్న తర్వాత కొద్దిసేపు పడుకొని తర్వాత స్కిట్ తీసినాము. విలేజ్ ఎంకే టీవీలో మేము తీసిన స్కిట్లు వస్తాయి. కామెడీ గురించి ఎప్పటికీ ప్రయత్నిస్తూనే ఉంటాము, నవ్వించే ప్రయత్నం చేస్తూనే ఉంటాము. విలేజ్ ఎంకే టీవీలో స్కిట్లు ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇంకా సరదాగా సాయంత్రం అనమాట ఇది. అందరం ఇంకో ఇట్లా కూర్చున్నాం, ముచ్చట్లు పెడుతూ మా ఆయన ముచ్చట చెప్తా ఉన్నాడు. ఇప్పుడే లుంగి ఇప్పేసిండు. అసలు యాక్చువల్లీ మా ఆయనకు లుంగి కట్టుకోరాదు, కాకపోతే స్కిట్ల కోసం ఎప్పటికీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అది పెద్దమ్మ అత్తమ్మనేమో ఇక్కడ కనకాంబరాలు తెంపి అల్లుతా ఉన్నది. మిల్క్ వచ్చినప్పుడు అలా మిల్క్కి పెయిన్లు దూసి మంచిగా జుట్టేసి నీట్గా జుట్టేసి నూనె పెట్టి, నూనె లేకపోతే నూనె పెట్టి పువ్వులు పెడతా ఉంటుంది. ఖచ్చితంగా పోయేటప్పుడు పువ్వులు అల్లి పెడతా ఉంటుంది. నాకైతే చిన్నప్పటి రోజు గుర్తుకొస్తే మా ఇంటి వెనకాల, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాల కూడా మొత్తం కనకాంబరాల తోట ఉండేది. ఇంత ఇంత రిబ్బన్లు వేసేది. మా పిన్ని వాళ్ళు అయితే ఇంత ఇంత నూనె పెట్టి జిడ్డు మొఖం వేసుకుని అట్లనే స్కూల్కి పోయేది. నూనె పెడితే జిడ్డు మొఖం అనిపించేది.
జిడ్డు మొఖం కాదు, నల్ల ముఖం ఉంటే అట్లా పూలు బాగా తెల్ల తెల్లగా కనబడతాయి.
ఆ, అది అది వద్దన్నా కానీ నూనె పెట్టేటోళ్ళు.
నల్ల కాదురా, నల్లగా ఉంటేంది తెల్లగా ఉంటేంది, గుణం స్వచ్ఛంగా ఉంటే చాలు. గుణం ఒక్కటి మంచిదైతే అన్ని అన్ని తుడుచుకోపోతాయి.
అంటే తెల్లగున్న వాళ్ళ గుణం మంచిది కాదా?
మంచిది కొందరు మంచిది కాదు, నిజంగానే మంచిది కాదు. మరి వాస్తవానికి నల్లగున్నా గుణం మంచిది కావాలి. పెద్దత్తమ్మకు ఎట్లా ఎంత మంచి గుణం చెప్పు చెప్పు. నల్లగున్నా కూడా అందరు చూసుకోవాలని అందట్లు ఉంటుందా ఉండదా?
అంటే చిన్నతమ్మ గుణం మంచిది కాదా?
చిన్నత్తమ్మ కూడా మంచిదే, కాకపోతే నల్లగున్నా కూడా నల్లగున్న వాళ్ళు అట్లా కొందరు తెల్లగుండి బావలను మరుదులను ఆడబిడ్డలను ఆగు
మరి ఇప్పుడు పెద్దత్తమ్మ బాధపడుతుంది. పెద్దత్తమ్మ పోయినసారి పావుకిలో పావుకిలో రాసుకుంటారా తెల్లగా తెల్లగా రావడానికి అని చెప్పింది. ఇప్పుడు పెద్దత్తమ్మ బాధపడుతుంది మరి.
అస్సలు బాధపడది.
కానీ చిన్నప్పుడు ఎంత వద్దన్నా కానీ ఆ నూనె పెట్టి రిబ్బన్లు కట్టి కనకాంబరాలు అయితే మా పిన్ని వాళ్ళు పెట్టేది. ఇప్పుడు అత్తమ్మ అట్లా పెడుతుంది, నేనైతే రోజు పువ్వు పెట్టి పంపిస్తాను రోజుగా అంతే. అల్లుడు ఇల్లుడు అంత టైం ఉండదనమాట. ఇంకో కరివేపాకు బొచ్చడి తెంపక పోతాను అన్నట్టు. ఇక్కడ మస్తు పెద్ద చెట్టు ఉంది, ఖచ్చితంగా ఇంకా సర్వపిండి కోసం మా కన్నయ్య కోసం రోజు పప్పు వండుతూ ఉంటాను అనమాట. ఆ పప్పుల కోసం కరివేపాకు బాగా ఉపయోగపడుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇంతగానం తెంపుకున్నా. ఇంకా ఇది ఇట్లా సరదాగా వర్షం కోసం ఎదురు చూస్తాను మా మామయ్య అయితే. మా మా అత్తమ్మ అంటుంది మేఘాల మొక్కన చూడకు డిష్ దాకా వర్షం పడతలేదని. నిజంగా వ్యవసాయం చేసేటోళ్ళు వర్షం కోసం ఎంతో ఎదురు చూస్తారు. అంటే కొందరేమో ఇట్లా అబ్బా ఈ వర్షం ఇప్పుడు ఎందుకు పడుతుంది అని ఇట్లా ఇట్లా ఇళ్ళల్లో ఉండి అట్లా అనుకుంటాం కదా. కాకపోతే వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రం ఆ ఒక్కొక్క చుక్క కోసం అబ్బా విత్తనాలు మొలుస్తాయి, చెట్లు అవుతాయి, వర్షాలు పడితేనే పంట మంచిగా పండుతుంది అని వాళ్ళు ఎంతో దేవుణ్ణి మొక్కుతారు. ఇగో ఈరోజు కోడిని కోసింది కూడా అందుకే కదా, అట్లా మొక్కుతూ ఉంటారు.
ఆ వంటలో పోయేది కూడా అందుకే బిడ్డ.
గదే
ఇప్పుడు ఆయిటి పూరంగా వంటలో పోయేది కూడా వర్షాకాలం రావాలి దేవుడా, పంటలు మంచిగా పండాలి, పంటలు మంచిగా పండితేనే మేము బతుకుతాం, మాతోటి ఇంకా పది మంది బతుకుతారు, పది మంది పని కల్పిస్తాం.
మంచిగా ఉండాలి. అవును అవును
ఆ కలువ రమ్మని, పత్తేర రమ్మని, ఇట్లా ఎన్ని పనులకు వాళ్ళకు ఉపయోగిస్తుంది, మాకు ఉపయోగిస్తుంది.
అవును అవును అవును,
ఆ వర్షాలు వానదేవుడు గుర్తేనే అందరం బతుకుతాం.
అందరం మంచిగా ఉంటాం.
వానదేవుని కోసమే బాధపడతాను రోజు.
నిన్న మొన్న మా అబ్బాయి వర్షం పడలేదట, ఈరోజు కూడా ఫుల్ మబ్బు అయింది కానీ కొంచెం చినుకులు పడతాయి అంతే. అది ఇక వర్షం మంచిగా పడి అందరి వ్యవసాయ భూములలో మంచిగా పంటలు పడి అందరం చల్లగా ఉండాలని కోరుకుందాము. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.